కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతుందని పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. ఈ మేరకు గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం సాధించిన విజయాలను, నియోజకవర్గ అభివృద్ధికి కేటాయించిన నిధుల గురించి వివరించారు. నియోజకవర్గ అభివృద్ధికి దాదాపు 200 కోట్ల రూపాయలు నిధులు మంజూరయ్యాయని తెలిపారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత 18 నెలల కాలంలో మన కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల గురించి మాట్లాడుకోవడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి నెల 1వ తారీఖున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల రూపంలో ప్రతి నెల 2750 కోట్ల రూపాయలని ప్రతి నెల పెన్షన్ల రూపంలో ఇవ్వడం జరిగింది. నెలకి 2750 కోట్ల చొప్పున సంవత్సరానికి 33,000 కోట్లు. గడిచిన 18 నెలల కాలంలో ఈ రోజు వరకు 50,000 కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో మన ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందించడం జరిగింది. అట్లానే తల్లికి వందనం, పిల్లలు బడి పిల్లలు చదువుకోవడం కోసం మన యువ నాయకుడు నారా లోకేష్ గారి నేతృత్వంలో పిల్లల చదువుల కోసం దాదాపు 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మందికి ఇవ్వడం జరిగింది. అట్లానే అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకి దాదాపు 46 లక్షల మందికి రైతులకు గాను 6,300 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. అట్లానే స్త్రీ శక్తి పథకం ద్వారా బస్సు ప్రయాణం ఫ్రీగా కల్పించడం జరిగింది. అట్లా ఆ పథకానికి గాను ఈ రోజు వరకు 1,144 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అట్లానే దివ్యాంగులకి ప్రయాణ సౌకర్యం ఫ్రీగా కల్పించడం జరిగింది. అట్లానే విదేశీ పర్యటనలు చేసి ఇక్కడికి కంపెనీలు తీసుకురావడంలో కానీ, వైజాగ్లో సమ్మిట్ నిర్వహించి కంపెనీలని మన వద్దకు తీసుకురావడానికి కానీ ఎంతో ప్రయత్నం చేస్తున్నారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ. ఇకపోతే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖకి కేంద్ర ప్రభుత్వం నుంచి NRGS ద్వారా నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధి, గ్రామాల్లో అభివృద్ధి ఇవాళ పరుగులు పెడుతుందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో నడుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అట్లా మన మూడు పార్టీలు కూటమితోటి, సెంట్రల్ గవర్నమెంట్ డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి రాష్ట్రం అభివృద్ధి దిశగా నడుస్తుందని తెలియజేయటం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. లేకపోతే మా నియోజకవర్గానికి సంబంధించి